మిత్రులందరికీ, మా కాంగ్రెస్ కార్యకర్తలకు, అట్లాగే మీడియా మిత్రులకు, నాయకులకు, నిన్న మనం చెప్పినట్టుగానే బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్కు ప్రశాంత్ రెడ్డి ఇంటికి వస్తాం. ప్రశాంత్ రెడ్డి గారు చేసిన అలిగేషన్ ప్రకారంగా ఏ ఒక్క గల్ఫ్లో చనిపోయిన కుటుంబాలకు ఒక్క రూపాయి ఆర్థిక సాయం చేయలేదని చెప్పి ఒక నిరాధార కామెంట్ చేయడం జరిగింది. ఆయన కామెంటు ఇది అబ్సల్యూట్లీ రాంగ్ అని చెప్పి మేము ప్రూవ్ చేసేదానికి నిన్న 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 ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది గాంధీ భవన్లో. ఈరోజు నిన్ననే చెప్పాము, రేపు మీ ఇంటికి వస్తాం, ఇచ్చిన ఎంతమందికి ఇచ్చామో ఆ లిస్టుని మీకు ప్రజెంట్ చేస్తాం, ఎమ్మెల్యే గారు మీరు ఉండండి అని చెప్పాం. ఇంటికి వెళ్ళినాం, చెప్పినట్టుగానే మూడు వందల మంది గూండాలను పెట్టుకొని అక్కడ పరిపాలన చేస్తూ ఉన్నాడు. మూడు వందల మంది గూండాలు కాదు, నువ్వు మూడు వేల మంది గూండాలను పెట్టుకున్నా నీతో అయ్యేదేం లేదు. ఈ రోజుతోనే నీ చాప్టర్ క్లోజ్. మేము మీ ఇంటికి వచ్చినాం, మీ తమ్ముడిని కలిసినాం, నీకు డేటా ఇద్దాం అనుకున్నాం, మీ కార్యకర్తలు తీసుకున్నారు, మీ తమ్ముడు కూడా తీసుకున్నాడు. ఆ డేటాని ఒకసారి మీరు చూడండి. చూసిన తర్వాత ఎంతమందికి ఇచ్చాము, ఏం చేస్తున్నాం అనేది మీకు ఒక మినిమం, ఒక శాసనసభ్యులు మీరు, మాజీ మంత్రివర్యులు కూడా, మీకు ఒక మీరు ఒకరు మాట్లాడుతున్నప్పుడు ప్రెస్ ముందు కానీ ప్రజల ముందు మాట్లాడుతున్నప్పుడు ఒక మినిమం అవగాహన సబ్జెక్ట్ అనేది ఉండాలి. మేము నియోజకవర్గానికి, బాల్కొండ నియోజకవర్గానికి పద్దెనిమిది మందికి మృతధన సాయం ఐదు లక్షల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి వాళ్ళ పేర్లతో సహా వాళ్ళు ఎవరైతే లబ్ధి పొందారో ఆ బెనిఫిషియర్స్ని కూడా మిమ్మల్ని మీకు పరిచయం చేద్దాం బహుశా. ఎందుకంటే నువ్వు ఎట్లా ఊర్లలో పోవు, హైదరాబాద్లోనే ఉంటావు, నీకు ఆ పరిపాలన ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు, ఫామ్ హౌస్లోనే ఉంటావు, పెద్ద దూరతోనే ఉంటావు, అదంతా అందరికి తెలిసిందే.
నీకు ఈ అవగాహనను కల్పిద్దామనే ఉద్దేశంతో మీ ఇంటికి వస్తే నేను మా అమరేందర్ రెడ్డి ఇద్దరం వెళ్ళినాం. నువ్వు అనుకున్నావు మీ ఇంటికి రాలేమనుకున్నావు, కానీ మీ ఇంటికి వచ్చినాం, మీకు బాజాప్తా మీ తమ్ముడిని కలిసినాం, మేము సక్సెస్ అయినాం ఒకటి. రెండోది, ఇవాళ నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో యాభై ఐదు మందికి ఇచ్చినాం.
కిందికి పెట్టు.
ఇంకా ఏదో కొంత ఉంది, అది కూడా మా మానిటరింగ్ జరుగుతూ ఉంది, అది కూడా అయిపోతుంది తొందరలోనే.
అంటే లోగో కనిపించద్దా?
నీ గూండాగిరి, నీ నువ్వు చేసే అరాచక రాజకీయాలకి ఈ రోజుతో ఇక నీకు శుభం కార్డు పడబోతుందని చెప్పి మాత్రం తెలియజేసుకుంటున్నాను.
సైలెంట్ ఉన్నారు మీరు జర అన్న, లోగోలు కొంచెం కిందికి పెట్టు. సైలెంట్ ఉన్నారు
మనన కొంచెం లోగో దింపే.
అన్న. స్టార్ట్.
This Venugopal Yadav, నేను కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధికార ప్రతినిధి. ఈరోజు బాల్కొండ నియోజకవర్గంలో మొన్న స్థానిక శాసనసభ్యుడు ప్రశాంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒక ఆరోపణ చేసిండు. ఏమని? గల్ఫ్ కార్మికులను అకాల మరణం గల్ఫ్లో అకాల మరణం పొందినటువంటి వాళ్ళను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని. ఏ రకంగా విఫలమైందిరా నాయనా అని చెప్పేసి మా డిసి డిసిసి అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, అదే మాదిరిగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ గారు సవాల్కు స్వీకరించింది. అంటే ప్రశాంత్ రెడ్డి గారు ఏమన్నారు? మీరు పూర్తి స్థాయిలో మీ ప్రభుత్వం విఫలమైంది అన్నాడు. ఇప్పుడు నాయన ప్రశాంత్ రెడ్డి గారు విఫలం ఏ రకంగా అయిందో మేము తీయడానికి, మీ సవాల్ను తీయడానికి, మీ సవాళ్ళు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు బాల్కొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారి నాయకత్వంలో మేము వేల్పూర్ గాంధీ కాడ చౌరస్తాలకు రండి, మీ సవాల్కు మేము సమానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తే, ఈరోజు కాంగ్రెస్ గుండాలు, సారీ టీఆర్ఎస్ పార్టీ గుండాలు కొంతమంది అరాచకాన్ని సృష్టించాలనుకుంటున్నారు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాము, మా ప్రభుత్వం ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దాదాపు ఈ నియోజకవర్గంలో, బాల్కొండ నియోజకవర్గంలో పద్దెనిమిది మందికి మేము భరోసా కల్పించే విధంగా మా ప్రభుత్వం, పేద ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అకాల గల్ఫ్లో అకాల మరణం పొందినటువంటి ఎవరైతే అకాల మరణం పొందారో వారి కుటుంబానికి ఐదు లక్షల చొప్పున ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. ఈ నిదర్శన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి మేము బాధితులను తీసుకురావడాన్ని మేము అది చేస్తే, ఈరోజు ఇంట్లో జాగోని కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు, ఇది కాంగ్రెస్ గుండాల లెక్క ప్రయత్నం చేస్తున్నారు, మీ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వంలో మీరు మమ్మల్ని ఆగం చేస్తున్నారు, తప్పుదారు పట్టిస్తున్నారు అని చెప్పేసి ప్రశాంత్ రెడ్డి గారు వేల్పూర్లో మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభుత్వంలో మేమున్నాము, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వంలో మేమున్నాము. ఈరోజు నిజ నిర్ధారణ తరపున మేము వేల్పూర్ చౌరస్తా గారికి వచ్చి చెప్పడానికి మేము వస్తామంటే, ఈరోజు జరుగుతున్నట్టు పరిణామాలు చూస్తే ఆ సమాధానం చెప్పడానికి మా మా ఇన్ఛార్జ్ గారు మేమందరం కలిసి నాయకత్వంలో మేము రావాలని ప్రయత్నం చేస్తే, ఈరోజు టిఆర్ టీఆర్ఎస్ గుండాలు కొంతమంది తావుడు అంటే వాళ్ళ సోదరుడు అంట, ఆయన పేరేం పేరు ఆయన పేరేం పేరు అజయ్ రెడ్డి గారు మొత్తం యువతను పదేళ్లలో డ్రగ్స్ మాయం చేసేసిండు. అదే మాదిరిగా ఈరోజు యువతను పూర్తి స్థాయిలో వావులలో కూర్చోబెట్టేసుకొని తాగుడుతాందని చేసేసి కాంగ్రెస్ వాళ్ళు వస్తారట, సమాధానం చెప్తారట, మనం మన మన ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి సవాల్ను వారు స్వీకరించడానికి వస్తుండట, ఇక సంపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మాట్లాడే పరిస్థితికి వచ్చినారంటే, అంటే మీరు ప్రశాంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను నేను, మీరు అధికారం ఉన్నారని చెప్పేసి దొరల పాలన అనుకుంటున్నారా? మీరు అధికారం ఉన్నారని చెప్పేసి భ్రమలో ఉన్నారా ఏమన్నా? మేము అకాల మరణం పొందినటువంటి ఎవరైతే మా ఎవరైతే మన బాల్కొండ నియోజకవర్గం ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులకు ఆదుకోవాలని చెప్పేసి ఆదుకోవడం జరిగిందని చెప్పేసి మేము అది చేస్తాం.
ఏదైతే బాల్కొండ శాసనసభ్యుడు వేముల ప్రశాంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీపై అసత్య ప్రచారాలు, గల్ఫ్ బాధితులకు ఎవరికి గల్ఫ్ బాధితుల కార్మికులకు ఎవరికి డబ్బులు రాలేవని అసత్య ప్రచారాలు చేయడం జరిగింది. దానికి సవాల్గా మా డిసిసి అధ్యక్షులైన మానాల మోహన్ రెడ్డి గారు దానికి సవాల్గా నీ వేల్పూర్ మా మా పట్టణ కేంద్రంలోనే వచ్చి మేము మా బాధి బాధితులకు ఎంతమందికి మేము ఎక్విరేషన్ ఇచ్చినామో తెలియ శాంతియుతంగా చెప్తామని ప్రతి మండలంలో మా భీమ్గల్ మండలంలో బాల్కొండ నియోజకవర్గంలో పద్దెనిమిది నుంచి ఇరవై మందికి మేము డైరెక్టు వాళ్ళ అకౌంట్లోకే గల్ఫ్ కార్మికులకు డబ్బులు పడ్డాయి. ప్రశాంత్ రెడ్డి గారు, మీరు మరి మతి భ్రమ మతి భ్రమించి ఈ మాటలు మాట్లాడుతుర్రా లేకుంటే అధికారం ఉన్న అహంకారంతో ఈ మాటలు మాట్లాడుతుర్రా మాకు తెలియడం లేదు. మేమే ఏదైతే మీకు శాంతియుతంగా వేల్పూర్ మండల పట్టణ కేంద్రంలో వచ్చి మా అంటే శాంతియుతంగా మేము విన్నపించడానికి ప్రయత్నం చేస్తుంటే మీ దగ్గర ఉన్న గంజాయి గుండాలు కట్టెలతోని లాఠీలతోని చేసే ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా మా ఒక మా నాయకు ఒక కార్యకర్తకు దెబ్బలు తాకడం జరిగింది. కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారు ఇంకా ఇసుంటి ఇసుంటి కార్యక్రమాలు మానుకోవాలని మానుకోవాలని చెబుతూ మా ఏదైతే బాల్కొండ ఇన్ఛార్జి ముత్యాల సునీల్ కుమార్ గారు బాల్క మా రానియకుండా సిపి గారు అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ మోర్తాడ్లో ఏదైతే బాధితులు ఉన్నారో ఎంతమంది పద్దెనిమిది నుంచి ఇరవై మంది బాల్కొండ నియోజకవర్గ బాధితులను పిలిపించి వాళ్ళ ముందే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కావున ప్రశాంత్ రెడ్డి గారు ఖబర్దార్, మీరు ఏదైతే మతి తప్పి భ్రమించి మాట్లాడుతున్నారో ఇది మీకు సరికాదు. ఎందుకంటే మీ హోదాకు సరికాదు. ఎందుకంటే ఈ అసత్య ప్రచారాలు మానుకోవాలని చెప్తూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై సునీల్ అన్న.
సమస్యల కోసం అది చేయండి. బాల్కొండ నియోజకవర్గంలో ఎదుర్కొన్న సమస్యలు మేము చేయకపోతే మాకు చెప్పండి, చెప్పడానికి మేము చెప్పడానికి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని ఇలాంటి ఈ గుండా సిస్టము, ఈ గుండా రాజకీయాలు చేయడము, తాగుడుతందలు చేసి పోరాళ్ళకు అలవాటు, గాంజాయి బింజ అలవాటు చేపించేసి ఆగమాగం చేసేసి అంటే ఈ బాల్కొండను ఏం చేయాలనుకుంటున్నారు? ప్రశాంతంగా ఉన్నటువంటి బాల్కొండ నియోజకవర్గాన్ని అల్ల అల్లజడుతో సృష్టి సృష్టించాలనుకుంటున్నారా?
రాజకీయ ఆధిపత్యం కోసము మీ నాయకుడు కేసీఆర్ మీ నాయకుడు కేసీఆర్ దగ్గర నేను బాగా చేస్తున్నా, ఈ నియోజకవర్గంలో మేము గొడవలు బాగా చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకుంటున్నామని చెప్పేసి మెప్పు కోసం చేస్తున్నారా ప్రశాంత్ రెడ్డి గారు? అది మీలాంటి నాయకులకు కుదరదు, పొంతన కరెక్ట్ కాదు. అలాంటి రాజకీయాలను తెరలేపకండి. ఈ గొడవలను ఏదైతే గొడవలు సృష్టించే రాజకీయాలు తెరలేపకండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాము. ఈరోజు బాధితులను మేమందరం కూడా ఈ మోర్తాడ్ మండల కేంద్రంలో మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారు సునీల్ రెడ్డి గారు స్పష్టంగా పత్రికల సమావేశంలో బాధితులను తీసుకొచ్చి చెప్పడం జరిగింది. బాధితులు కూడా చెప్పడం జరిగింది, మా భర్తలు కానీ మా ఇంట్లో వారు చనిపోయినప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మమ్మల్ని ఆదుకున్నది, ఐదు లక్షల రూపాయలు మా డైరెక్ట్ మా ఇంట్లోకి మా మా చెక్లో మా మా అకౌంట్లోకి వేశారని చెప్పడం జరిగింది. వాస్తవాలు కూడా తెలుసుకోవాలని చెప్పేసి ప్రశాంత్ రెడ్డి గారు కోరుతున్నారు.
జై కాంగ్రెస్.
మీరు ఈరోజు మే స్వాగాలు మే స్వా మీ ఇచ్చిన సవాల్ను మేము చెప్పడానికి సమాధానం చెప్పడానికి మేము వచ్చినాం. మీరు కూడా ఇదే రోజు అడ్జేసి అడ్జేసుకొని రకరకాల ఈ రకరకాల భయప్రాంతాలకు గురి చేసే విధంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీరు ప్రయత్నాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఊరుకునే సమస్య లేదు. టీఆర్ఎస్ నేతలారా ఖబర్దారని చెప్తున్నారు. మీరు చేస్తున్నటువంటి వ్యవహారము ఈరోజు మేము అడ్జేస్తే రకరకాలుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు గుంపులు గుంపులుగా అడ్జేసుకొని మీరు ఏదైతే చేయాలని చేస్తున్నారో దానికి సమాధానం చెప్తాం. అదే మాదిరిగా ఈరోజు ప్రశాంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఆ ఆరోపణలు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. మేము నిజాలు చెప్పడానికి వస్తే కొంతమంది ఈరోజు పోలీస్ అధికారులు, ఈరోజు మా సిపి గారు ఎస్పీ గారు ఏం చేశారు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మేము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాము, కొంచెం అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమన్వయం చేయాలని చెప్పేసి ఈరోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడితే దానికి మేము మా ప్రభుత్వంలో ఉన్నాం, మేము పాలక పక్షంలో ఉన్నాం. మేము పాలక పక్షంలో ఉన్నప్పుడు పోలీసు యంత్రాంగం తీసుకున్న నిర్ణయాన్ని మేము అది చేస్తున్నాం, దానికి పూర్తి స్థాయిలో సహకరిస్తున్నాం. మేము మీలాగా పదేళ్లలో పదేళ్లలో మొత్తం ఎక్కడిదక్కడ అరెస్టులు చేసి అక్రమంగా అరెస్టులు చేసి మీరు లాఠీచార్జ్ చేసినటువంటి పరిస్థితి కాదు కాంగ్రెస్ ప్రభుత్వం. మేము మా పోలీసు యంత్రాంగం తీసుకున్న నిర్ణయానికి మేము అది చేస్తే ఈరోజు సందులలో బొందులను చేసి చేస్తున్నారు. చేసినటువంటి వాళ్ళను కూడా తీవ్రమైనటువంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. మేము పోలీస్ అధికారులు ఎస్పీ గారికి ఏసీపీ గారికి కూడా చెప్తున్నాం, ఎవరైనా లా అండ్ ఆర్డర్కు వ్యతిరేకంగా లా అండ్ ఆర్డర్ను సృష్టించే విధంగా ఇబ్బంది పెట్టే విధంగా ఎవరు చేసినా తీవ్రంగా యాక్షన్ తీసుకోండి అని చెప్పి చెప్తున్నాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద టీఆర్ఎస్ పార్టీ కొంతమంది నాయకులు ఏదో దాడి చేశారని తెలిసింది. దాడి చేసిన వ్యక్తులను మే దాడి చేసినటువంటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టబోము, ఈ ప్రభుత్వం వదిలిపెట్టబోదని చెప్పి హెచ్చరిస్తున్నాము. మేము ప్రశాంత్ రెడ్డి గారికి చెప్తున్నాం, మీరు మూడోసారి శాసనసభ్యుడిగా అయ్యారు, ఒక మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రిగా మీరు అనుభవం ఉన్నటువంటి నాయకులు, మీకు పరిపాలన విధానం తెలియదా?
ఇదా మీరు చేసే వ్యవహారం? ఇంకా మీరేమన్నా దొరలగాడి అనుకుంటున్నారా? దొరల పాలన అనుకుంటున్నారా? ఈ విర్ణ ఈ విషయాన్ని మీరు పూర్తి స్థాయిలో మీరు ఆ నిర్ణయాలను వ్యతిరేక మీరు వెనక్కి తీసుకోవాలి. మేము ఏదైతే చెప్తున్నామో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అదే చేస్తున్నాము. మీ సవాళ్ళను ప్రతి సవాలు స్వీకరించడానికి మా నాయకులు సిద్ధంగా ఉన్నారు, మేము సిద్ధంగా ఉన్నాము. ప్రశాంత్ రెడ్డి గారు, మీదేదైతే గత పదేళ్లలో ఈ నియోజకవర్గాన్ని డ్రగ్స్ పాలన చేసిండ్రు, యువతను సర్వనాశం చేసిండ్రు, సర్వనాశనం చేసి ఈ వ్యవస్థను నాశనం చేసిండ్రు. ఇంకా అదే మాదిరిగా ఆలోచించకండి దయచేసి. మీరు శాసనసభ్యుడిగా మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, మీరు ఒకవేళ అడగాలనుకుంటే, ఒకవేళ మా పాలక పాలక పక్షం తప్పులు చేస్తే ఎస్ మీరు చేసిందని చెప్పేసి మీరు మీరు చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. మరి ఉన్నటువంటి అనుభవం ఉన్న నాయకులు కావాలనుకుంటే ఒకవేళ సమస్య పరిష్కారం.